Hi friends, welcome to K K T V Oggu Kathalu. My name is kranthikumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
రోజులు పోయిందా గ్యాపు
చూసుకోలేక
బుధారం చీకటి తింటే బేతర పోతుంది నీది.
అదే వాళ్ళ
కటికేవాడు నమ్మించి గొర్రెను కొత్తడాట. నమ్మించి వీళ్ళ పాలన తీసిందాన్నిగా లోకమంతా నమ్ముకోవాలి.
అంతే.
అన్నం అన్నం ఎక్కడైనా పెడతా అండి
తేజకారం పోతారని జనాలు పోయి
ఓ అదే మంట కాదు అది.
పాడు వాడు.
నీకు నీకు రేవున్నది, మన రేవు కొరకు నేను పాత్రాడతా అంటే ఇది ఒకటి చెప్తాను. గిట్ట పడిపోదామంటే గిట్ట పడిపోదామంటే వీళ్ళు సరే.
కట్ కట్.
దీనికి వచ్చింది అగమ్మా ఏ రోజులు ఎంతమంది చెప్తాను. దీనికి వచ్చింది అవైగురం చెల్లె, నువ్వు సపరేట్గా ఇంట్లో పో, నువ్వు కూర్చో.
ఓ
ఆడబిడ్డ
వదనమ్మా
ఆడబిడ్డ ఇల్లు నింపుకొని అన్నం పెట్టిందన్న పేరు నాకు రావాలి. ఇద్దరు వదనమ్మలకు అజ్ఞానమై సుజ్ఞానం వచ్చిందని లోకం లోకం నమ్మాలి. లోకం నమ్మినాక ముందున్న ముసురుల పండుగ పిల్లలకైనా పండుగ అవుతుంది.
కావా
పండుగ నాడు పండుగ కావాలి. చాలా మంది సోదరికి ఏమరక బిడ్డ, నా చేత నీకు తనం పోయాక గిన్ని రోజులు అవుతాను.
వదనమ్మా. అవును వదనే.
తన వల్ల వస్తానన్నది నా పూలావాది. ఆడబిడ్డకు తారమైన తన వల్ల వస్తానా, తన వల్ల వస్తానన్నది నా పూలావతి. ఆడబిడ్డకు చూడు గొర్రెలు కొడుతుంది. ఊని పాట బిడ్డు, ఏం పేర్లు బిడ్డు,
అమ్మా వదనే,
వేడి నీళ్లకు పేర్లు ఎక్కెక్క ఆయన పొల్లకి ఎవరు చూస్తున్నారు? అవ్వయ్య లేని పొల్లాయ. ఆడబిడ్డకి ఎవరు చూసిన ఆయన పొల్ల గింతగానో పేర్లు ఎందుకు పడతాయి పిల్ల? ఆయన ఈ పొల్ల దొడ్డి వంగ గోక్కోవచ్చు.
దీని బుద్ధి మంది చెప్తుంది గట్టిన గోకుతుంది.
తన వల్ల వస్తా ఉన్నది గా పూలావతి. ఆడి బిడ్డకు ఎన్ను కూడా ఎన్ను కూడా రాయవట్టే.
ఓ వదనే, వదనమ్మా, ఏందమ్మా నీ సబ్బంత మెత్త మెత్తగా ఉన్నది?
ఓ లక్షు
ఓ నీ లక్ష చల్లకుండా మధ్యలో పొక్కున్నాయి కాయా.
తన వల్ల వస్తానన్నది డప్పు. ఆడి బిడ్డకు తారమైన తన వల్ల పోసిరాది. పూరలు నమ్మిన పాపగారి వరిన పూలవతి దేవి చాపతి దేవి పందాగ మండి రాళ్ళు పిల్లలారా అన్నం పెడతానన్నది. అన్నమల్లా పెడతానన్నది పూలవతి. మరికి అన్నమైన ఆడిబిడ్డ కన్నామైన అన్నమల్లా పెడతానన్నాదో పూలవతి.
అనవల్ల వెళ్ళానన్నాడు పురామది
అన్నమల్లా పెడతానన్నది పూలావతి
అలమల్ల వెళ్తానన్నది కపూరమది.
వస్తును
ఆ తినవాని ఇద్దరు పిల్లగాళ్ళకి అన్నం పెడితే మా వదినాలకు అజ్ఞానం సుజ్ఞానం కలిగింది, కోపాలు పోయి ప్రేమలు కలిగినాయి అనుకున్నారు. వాళ్ళ కడుపులోనే మంట పిల్లగాళ్ళకి ఏమనక ఆ వదినాలు అన్నం పెట్టినప్పుడు అమ్మా అన్న వల్ల తింటాననే ఇద్దరు ఒక పిల్లలైనా అల్లి పిల్లగా అన్నం కలిపేనా రమ రమ జయ రమ రమ.
మస్తు ప్రేమ.
తొలి బొక్క ఎత్తినారు, మన బొక్క ఎత్తినారు, ఐదు బొక్కల అన్నం తిన్నారు రమ రమ జయ రమ రమ. ఆవు బేవో అన్నారేమో అంటు బస్సం అడిగినారు. వదినమ్మా అన్నం తిన్నావు
ఓ మీరు పల్లెలు అక్కడనే ఉంచు, ఆడబిడ్డ పల్లెంగా అడగద్దు,
అంతే
మరిది మరిది కూడా
అన్నం వెళ్ళది.
వదినే మీ
ఆడబిడ్డ ఆడబిడ్డ అరుచుకున్న సాయంత్రంకి ఏర్పాటు.
అంతే
బాగా వస్తున్నావు నువ్వు
ఆడబిడ్డ ఇంటికి అత్త కోడిగుడ్డు బూడిగా పెట్టిన ఏం సైదు కూడా చెప్తాను సార్లు తీసుకున్న సంవత్సరం.
చాలు చాలు.
అయ్యో సంవత్సరం
ఓ వదినే దీ దీని పాటలు చేయబట్టి ఎవరైనా నేర్చుకుంటారు ఊళ్ళే. ఓ వదినే మా అన్న మీ అచ్చి కింద సేపు అవుతుంది, మా అన్నలు కనబడతారు, మా అన్నలు ఎక్కన్నారమ్మా?
అన్నాడు.
అన్నయ్యలు కచ్చిరికాడు ఉన్నారు.
సరే మేము కత్తిరికాడికి పోతున్నాం అమ్మా.
అవి ఏదైనా చీరగా పడ్డది కానీ పాతలై బొంద
ఇప్పుడు ఈ పోరగాళ్ళు అన్నయ్యల దగ్గర పోతే ఇందులో పట్టేటి చెల్లి అని వాడు అడుగుతున్నారు అక్కడ కచ్చిరిక వాడు
వాడు మా బావ
మీ బావ నా మొగుడు వాడు ఆ చెల్లి వాడు అడిగితే వీళ్ళేమంటారావా అన్న మీరు పంచాయతీ పోగానే వదిన షిప్ప చేతికి ఇచ్చింది, చెప్తుడు కొట్టి ఎల్లగొట్టింది అంటే నన్ను ఉంచుతాడు వాడు.
వాడు.
అదే కారం ముద్ద రోకలు వండ
ఏడబెట్టినా కానీ బగ్ బగ్
బక్ బక్ మండ
బగ్బగా మంట కాగలేకపోయి డ్రమ్లో కూసాలని నువ్వు పోయి.
చింటు చెల్లె కొత్త నాటకం ఆడిన కావాలి నువ్వు సప్పుడెక్కు నువ్వులే దగ్గరికి వచ్చింది కానీ ఇప్పుడే నేను చెప్తా అంటుంది ఏంటో చెప్తా
ఓ మళ్ళీ ఏమైనా ఆడుకో ఆడుకో పాడు.
ఎవరు?
మాదిగారు విషయం మరి
ఆయనమ్మా
బాయ్ అమ్మా
ఆయనమ్మా మా అన్న దగ్గరికి పోతున్నాం అమ్మా.
అన్నయ్యలు వచ్చి అల్లైతుంది బిడ్డ. సెవెన్ ఓ క్లాక్ వరకు వచ్చేస్తారు.
అంటే ఏంటిది? ఎవరైనా ఎంత
ఏడు ఏడు గంటలు ఇప్పుడు ఎంత సిక్స్ థర్టీ అవుతుంది. హాఫ్ అన్ అవర్ వస్తారు.
ఇంకా అర్ధ గంట అయితే వస్తుందేనా?
కానీ మనం
ఇంగ్లీష్ ఎవరు నేర్పిరమ్మా నీకు? ఇంగ్లీష్ ఎవరు నేర్పిరు నీకు?
వాడు
ఉంచుకున్నాడా?
అది రాత్రి పడి పోయింది కానీ
అన్నది చేత బిడ్డ. మనం రాజులం కాబట్టి పండుకున్న కాడ అన్నం తిన్న కాడ అన్నం కొడుకు తీయాలి. రాజుల బిడ్డ పరమటి గదిలో పెట్టమంచం వేసిన ఆడిబిడ్డ నా చేత నువ్వు అన్నది ఇన్ని రోజులు అవుతుంది. మరిది మరిదంటే కొడుకుతో సమానం, మరిదిని మాట అంటే కన్న కొడుకుని మాట అన్నట్టే.
ఏయ్
ఏంది ఇటు బాబు చెప్తాది ఇది?
పరమటే గదిలో పడ్డమంత వేసిన బిడ్డ పండుకోవాలన్నది.
అరే పర్వాలేదు వదినే రామ రామ. వదిన మాట ఇద్దరు పిల్లలు నిజం అనుకున్నారు. మన లక్షలు అవుతుంది కావచ్చు. అన్న నిన్న కాడ అన్న కురుము తీయాలన్నారే అవ్వా. నిదరమ్మ నిదరమ్మ కదిలే రామమ్మ నిదరమ్మ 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 కదిలే రామమ్మ నిదరమ్మ. నడిచి వచ్చిన పిల్లలు వలసి నిద్ర పోతరమ్మ. నీలారేగా కన్నులకు నిండుగా నిద్రలో జ్ఞానమాయే. అలారేగా కన్నులకు ఆపి నిద్రలో జ్ఞానమాయే.
చూడు ఆడి బిడ్డ వండనా మరి పండుకుంటాడు. పాపగారి పూలవాది పూలవాది సూచన చెల్లరావే నా చెల్లె.
అక్కడ ఏ పోయావా ఏంది
పిల్లగాళ్ళు లేస్తారు కానీ వాళ్ళ అన్న పిల్లగాళ్ళు అంటే లేస్తారు వాళ్ళు.
అంటావు? బాగా మాట్లాడద్దా?
దీని గుసగుస లేదు, నా ఎదురు లేదు. రా అంటావు. ఆ చెట్టు గో గోడ మీద పిల్లి
దానికి వచ్చిన ఇద్దరు నాకేం వస్తాయి?
చెల్లె పోరి వాళ్ళు మన మన సంసారం మాపాలని చూస్తాను.
ఇద్దరు పడతలకు ఇద్దరు వస్తాయి. ఓ అక్క, మరి సంవత్సరం మళ్ళీ బాబు వస్తారు కానీ.
చెల్లె ఏం లేదు, వాళ్ళ అన్నతోటే వీళ్ళిద్దరిని చంపించే ఉపాయం నా దగ్గర.
ఓ ఏంది ఓలంటే ముందు తోడబుట్టి అన్నలు చెల్లెలు తమ్ముని చంపుతారా ఎవరన్నా?
నీకేమెరకనే వాళ్ళ అన్నతోటి వీళ్ళిద్దరు చంపిస్తే నీకు అర్ధరాజ్యం నాకు అర్ధరాజ్యం. మనం ఒక్క తల్లి కనిపించడం ఒక్క అత్త కూడా ఎట్టున్నారా నా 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 ఇద్దరు.
మంచిగా ఉంది కానీ మరి అన్నలు చెల్లెలు తమ్ముని ఎట్లా చంపుతారే?
నువ్వేం లేదు, నేను పోయి అక్కడ మూడు బట్ట అక్కడ కూర్చుంటా, నువ్వు పోయి మరిది పక్క పోయి నువ్వు నువ్వు పోయి మరిది పక్క పొంటి వాడు, నేను పోయి మూడు బట్ట అక్కడ కూర్చుంటా.
అవురావా? ఎట్లట? ఎందుకు సరే ఆగురావా చెప్పని ఆగు.
మూడు బట్ట అక్కడ కూర్చున్నా మూడైదుకి రాగానే చెల్లె మొగోళ్ళు వత్తాలని నీ అంట. నువ్వు ఆలగోలు బాలగోలు చేయి. ఏ మొగోనికైనా అవ్వన్న కోపం రాదు, అక్క చెల్లె అన్న కోపం రాదు. ఆలి అంటే భార్య అంటే బహు కోపం. నా భార్యని గిట్ల గట్ట అంటావని వాడచ్చి వీడిని చంపుతాడు, ఆ పోరంటే ఆ పోరు చంపుతాడు. నీకు అర్ధరాజ్యం నాకు అర్ధరాజ్యం.
Fifty fifty.
అయితే నువ్వు పోయి అక్కడ కూర్చుంటావా?
నేను పోయి ఆ మూల కూర్చుంటా, నువ్వు పోయి పాడు.
మరి ఆ పొలగా దగ్గర బండి ఏదో బండి పెడదాం కానీ పాపం పొలాన్ని ఉన్నది కాదే.
పొల్ల లేపి నేను పూల తోటలకు తోలిచ్చదాను.
లోపల లోపల ఉంటే నాకు పోడు బిడ్డ.
అంతే
కూర్చొని
ఊరలు ఎత్తాడు
చెల్లెలు అక్కల కాదురా. పోడు బిడ్డ, లే గింతని రానావా?
మీ అన్న కాలు సైర్ ఎత్తులు ఎత్తా నేను.
అయ్యో వదనే,
ఆడి గింత నీదే
ఏంది వదనమ్మ లేపావు?
ఇట్లా బిడ్డ, గా సాకోళ్ళ సమ్మక్క, గా తెలుగోళ్ళ యశోద, గా తురుకోళ్ళ తిరుపక్క.
పోరి తురుకుల తిరుపాకుండా అనే తురుకుల
తురుకోళ్ళ ఇళ్ళల్లా గా
సలీమా బేగం
ఏది కాదు ఉండకుండా కానీ వాళ్ళందరూ పూలతోట పోతారు.
పేర్లు ఉండేవి కాదు వదనే.
పూలు కోసుకొని వస్తే చిన్నవాడికి నాకిన్ని నీకిన్ని ముగ్గురు మూడిన్ని అల్లి పెట్టుకుందాం.
అది
సరే వదనే, అన్నం తీసుకొని పోతా. అన్నయ్య వండుకున్నా కదా అన్నయ్య.
చెల్లె ఈ
చెల్లె ఈ పొలంటే నాన్న లేపుకొని పోతాను, నాన్న లేపుకొని పోతాను ఎవరి దగ్గర. బిడ్డ నువ్వు నా మాట విను. కమల పిల్లలు బరాబరే. నువ్వు తొడగొట్టిన అన్నం లేపితే కమల పిల్లలు తొడగొట్టిన చెల్లెపోయి అన్నయ్య లేపితే అన్నయ్యకు అర్థం అవసరం.
అబ్బా
ఆట అన్న
అవునా వదనే,
మీ అన్న నువ్వు మరి చంపుకుంటావా?
తమ్ముడు
చంపుకోపో మరి.
నాకు తెలియదు వదనమ్మా.
నీకేమరక గోల పొల్లో నీకేమరక నీ అనుభవశాలి నా మాట నువ్వు విను బిడ్డ. తొడగొట్టిన చెల్లె పోయి అన్నయ్య లేపితే అర్థం అవసరం, చంపుకుంటావా మరి?
నిజమే అనుకున్నది వదన మాట. కడుపుల కత్తులు నోట్ల బెల్లలు పుక్కిట్ల మీసం ఎవరికి అర్థం కావన్నారు. నావికాడి మాట నావికాడ దాచుకున్నారు, నాలుక మీద మాటతో నాలుగు తీర మాటలు చెప్పిలా బిడ్డకు. నిజమే అనుకున్నది. పూల పుటిక పట్టుకున్నది. పూల తోటకంట వత్తదమ్మా రామ రఘురామ, పూల తోట కత్తదమ్మా రామ రఘురామ.
మరి ఆ పూల తోట
మీరే పోవాలరా.
ఇద్దరు పోయినట్టు చెల్లె.
ఓ
టైం ఎందుకు టైం పావు తక్కువ పదకొండు బాగా అవుతుంది. మీకు టైం ఎందుకు చెప్పుల్ని? కథగా కథ కావాలన్నా టైం కావాలన్నా బాపు కథ అసలుకే పోనీ.
ఏమంతరా టైం అయ్యలేదు కాదు.
చెల్లె ఆడబిడ్డ పూల తోట వేది మనం ఇద్దరం ఉన్నాం చెల్లె.
ఓ మొగలు రాలే.
మొగోళ్ళు ఇంకా రాలే. నేను పోయి ఆ మూడు బట్ట కాడ కూర్చుంటా, నువ్వు పోయి మరి పక్క పొట్టి వాళ్ళు వాళ్ళు రాగానే చెల్లి అత్తలని నేను అంటాను. ఆల ఆలగోలు బాలగోలు చేయి అంత ఏమీ ಇಲ್ಲ ఏమన్నారు?
అవన్నీ దిగితే నాకైతే ఆ బండి అయితే నువ్వే పండుకో.
నువ్వే నువ్వే ఆ పని నీకే
అమ్మో
ఆ పని నీకే వస్తుంది.
రాది బాధరా.
పండు నాకు బారకాడ కూర్చొని అక్క అత్తారత్త చెప్తే తిని పండుపో.
చెల్లె ఎక్కడ ఇంటి ముందుకు రాగానే తల్లక్కయ్యాను. అగో ఇంటి ముందు వేయింది చెల్లె కావాలంచిందాట. ఇక గబిల్ల పూలవాతి పూలవాతి గబిల్ల పూలవాతి పూలవాతి చెల్లె వస్తారా?
అత్తలేరు పండు
అవ్వా అది నారాయణుడా నారాయణంగా
అది నారాయణుడా నారాయణ
ఇంకా పిల్ల పుల్లవాతి ఓ దేవుడన్నా
గాబిల పులవదే ఓ దేవుడా
మళ్ళీ బగ్గపట్టి వండుకుంటాగా
మళ్ళీ భగవండే అనుకుంటా.
చెల్లె అత్తరారా?
అత్తలేరు కానీ కానీ
కానీ కానీ
ఇక అది నారాయణుడా నారాయణంగా
అది నారాయణుడా నారాయణ
మొగలికి బ్రతుగా మర్చుకుంటూ వాళ్ళన్నే వారిని పానం తీసు. ఇక రమకోదండ వీరమ్మన
రామకు దండ వీరా ఓ నాయన
ఎద మీద సై కూడా ఎత్తున్నది.
ఏదో చెయ్యి కూడా ఎట్టున్నది
చెల్లే చిన్ననాడు చిన్న పెరిగినాడు పెద్ద చెయ్యి అమ్మా.
ఎట్యాను చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద. అమ్మో చెయ్యి తీసినాడు తీసినాడు
ఆ గౌడు మరి చెయ్యి
చెయ్యి తీసేసే పాలుడు
బాలుడు
గబిల్ల పూలవాది ఓ దేవుడు
గాబిల మూలవాది ఓ దేవుడు
చెల్లి అత్తరారా?
నేను అత్తలేరు పండు
వాళ్ళ తాళ్ళు దెబ్బ ఇంకా మొగోళ్ళు రాకబాయే
రామకోదండ వీరా ఓ నాయన
ఎట్లయితే గడ్డాయే గడ్డాయే
ఆ కానైతే గాని కానీ
చెల్లె. అయ్యో లంచం ఇంటి ముందు కాలు గర్వాని కుర్రువానే కుర్రువానే
పన్నది అది ఆ గర్వాని గురువానే గురువానే
అది గర్వాని కుర్రువానే ఓ దేవుడా
ఆ గర్వాని గురువానే ఓ దేవుడా
ఆది నారాయణుడా నారాయణుడా
ఆది నారాయణుడా నారాయణుడు
ఇంకా పిల్ల పూలవతి పండుకునే
ఆ పిల్ల మూలవాది పడుకునే
ఎద మీద కాలు కూడా ఎత్తున్నది.
ఏది మీద కాలు కూడా ఎత్తున్నది
ఆవిడన్న కాలు కూడా ఇస్తున్నదే.
వాడి కాలు కూడా ఎత్తున్నాడా
సెక్కిరికి తలలా ఎత్తున్నదా?
చెక్కుని
అబ్బా పిల్లగాడు దిగున దిగుల పడలే చూసే వరకు తన తోడు అంటుకున్న చెల్లి లేదే.
ఆ ఆ ఏయ్ ఆ ఆ
పక్కన వదిన ఉన్నప్పుడు వదినే పూలవతి నా చెల్లేదమ్మా.
ఆ
వదినే
ఎల్లకెళ్ళి వెళ్తానే కురుకో.
వదినే
ఓకే కుమార్పూర్ వచ్చిందా? కుమార్పూర్ వచ్చిందా?
నీ పురుగు తలగుండా
వదినే పూలవతి నా చెల్లేదమ్మా.
ఏ ఒకటే కూడా మల్లికార్జునుడు.
మరి
ఏ దాదా
వదినే, నా చెల్లేదమ్మా.
శివసేన
వదినే.
చెల్లె పోయే చోటు వేయింది. చెట్టు మీద గూడు గుడ్డు రెండు పక్షులు ఉంటాయి. ఆ పక్షులను ఏమంటారు?
అమ్మా, ఆ గుడ్లున్న పక్షులను భార్యాభర్తలు అంటారమ్మా.
పెళ్ళైన పిమ్మట స్త్రీ పురుషులు గదిలు ఉంటారు, వాళ్ళని ఏమంటారు?
వాళ్ళిద్దరు సుతం భార్యాభర్తలు అంటారమ్మా.
మరి ఇప్పుడు మన ఇద్దరే ఉన్నాం, మన ఇద్దరు ఏమంటారు?
వదినే వదినే, చిన్ననాటి కాంచి అవ్వలేకున్నా అవ్వలెక్క కాదు నువ్వు.
ఆ ఆ ఏయ్
ఆ మాట మాట్లాడడానికి నీకు మనసు ఎట్లా వచ్చిందమ్మా?
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు.
నా కోసం
ఒక్కసారి నవ్వు, నవ్వుల్లో పుట్టుకొస్తుంది నవ్వు. ప్రేమ లేని జీవితము పూలేని చెడుతో సమానం. అదిగో
చంద్రపల్లి బస్సు.
చంద్రయ్యపల్లె బస్సు, బస్సు మిస్ అయ్యకు.
బా
నవమన మదకార నమోహనాగా నిన్ను కోరి నేను వస్తీరా నా రాజా నన్ను గూడి సుఖయించరా. అరే నవమన మదకార నమోహనాగా నిన్ను కోరి నేను వస్తీరా నా రాజా నన్ను గూడి సుఖ. మనకు ఇతద ఎవరు లేరు తిరగా బాధకు రజన్ లవ కుశములు బరువాయరా నా రాజా పైన ఎద చెయ్యరా.
ఎవరు లేరు తులకు చాలా జములు బరువాయరా. నమోనారా నమోహనారా నిలుగోరి నేను వాతిరా నా రాజా నన్ను గోరే సుతయించరా.
ఇమ్మై సువరి కోలు ఏ రజన్,
కోలు
వదినే
మళ్ళా
ఈ ఇమ్మై సువరి కోలు సొమ్మ సిల్లగా చేయు.
వరికోలు
ఏ రజన్, నా ఎద పైన ఎద చెయ్యరా నా రాజా మదన సరసముది మారా.
వదినే
నమోనారా నమోహనారా నిలుగోరి నేను వాతిరా నా రాజా నన్ను గోరే సుతయించరా.
గది గది నవ్వు మన మదకార నమునాంగా నన్ను గూడి సుగయించరా నా రాజా నీకు.
ఓ లంజముండ పట్టబోతాంది.
బట్టలు పోతాంది.
రామ రామ రాజా రాజా రామ రామ రాజా రాజా.
రామ రామ రాజా రాజా రామ రామ రాజా రాజా.
మూతి మీద మీ సమ్ము లేదా, మల మీద మల దారము లేదా,
ఆ మూతి మీద మీసం లేదా, అమ్మల మీద మరదారం లేదా,
చిన్న చిన్న పోలాగళ్ళు చిన్న సినిమాకు పోతారాట,
ఆ చిన్న చిన్న పోరాళ్ళు ఆ చిన్నగా తిన్న పోతారట, ఆ చిన్నరాళ్ళు పట్టుకొని
చిన్న అల్లు పట్టుకోని సీటు కొట్టి సైడ్ చేస్తారు, సీటు కొట్టి సైడ్ చేస్తారు.
తిరుగొట్టి తయ్యేద్దరు తిరుగొట్టి తయ్యేద్దరు.
నీ సీటి పాడు పడరా శివసేన రాజా.
నీటి పాడు వలరా శివసేన రాజా.
ఆహా నా నీది పాడు శివసేన రాజా.
అమ్మ పాపం పాపమే అమ్మ, ఈ ఆ పాపకారి మాట వదినే, ఈ కొడుకును వదినే పొందు ఓరుదే, ఈ మరిదిని వదినే పొందు ఓరుదే, కురిసేటి వర్షాలు గురువై.
పాపం పాపం అమ్మ పాపగారి మాట వదిలే కొడుకును వదిలే పొందుకోరుదే మరుదును వదిలే పొందుకోరుదే కురిసేటి వర్షాలు కురువై మంది ఉత్తదాయి బత్తది.
ఏడేళ్ళు కాలం పోతేంది.
లంజం ఉంట ఏడేళ్ళు కాలం మీద ఏం దాయి బత్తది? బర్రె లంజ
ఎక్కడి నుంచి
ఆ ఏనో కాంతి
అత్తైనా పర్వాలేదు,
అట్టైనా పర్వాలేదు,
అత్తైనా
అట్టైనా పర్వాలేదు.
నా ప్రేమ జెండాలేవా శివసేన రాజా, నా ప్రేమ జెండాలు శివసేన రాజా.
అమ్మ పాపం పాపమే వదినే, ఈ ఆ పాపకారి మాట వదినే, ఈ మరిదిని వదినే పొందు కోరితే పండేటి పంటలు వండయి.
పాపం పాపమే వదిలే పాపగారి మాట వదిలే మరుదులు వదిలే పొందుకోరుదే పండేటి పంటాలు పండి మంది బీతిని పడుతుంది.
పంటలు వండకపోతే అయ్యా నీ
అటుపో అటుపో రోడ్డుకు పో.
పిల్లగాన్ని ఆలగోలు బాలగోలు ఆలగోలు బాలగోలు చెప్తుంది పాపగారి పూలవతి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.